హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ పైన క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఎన్నుకొని ఆన్లో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల నేను ఏదైనా వీడియో చేయంగానే మీకు మెసేజ్ ద్వారా నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఇక ఇవాటి వీడియో ఏంటంటే, రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో ఎంతగానో ఎదురు చూస్తున్నారండి అన్నదాత సుఖీభవ పథకం గురించి. ఈ రోజు అయితే అసెంబ్లీలో సమావేశాలు అయితే జరిగాయన్నమాట. ఈ అసెంబ్లీలో బడ్జెట్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఈ బడ్జెట్ సమావేశాల్లో రైతులకైతే పెద్ద ప్రాధాన్యత ఇస్తూ పెద్ద పీట వేశారండి రైతుల గురించి. ఎప్పటి నుంచో అన్నదాత సుఖీభవ పథకం గురించి డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ ఎదురు చూస్తూ ఉన్నారనమాట. చిన్న సన్నకారు రైతులు మరీ ముఖ్యంగా ఎదురు చూస్తూ ఉన్నారండి. వీరందరికీ కూడా రైతుల ఖాతాల్లోకి 20,000 వెయ్యాలని చెప్పి ప్రకటన అయితే గవర్నమెంట్ ఇచ్చేసిందండి. ఇది చాలా గుడ్ న్యూస్ అనమాట. రైతులందరికీ చాలా చాలా గుడ్ న్యూస్ ఇది. మరి ఈ వివరాలు ఏంటో మన వీడియోలోకి వెళ్ళి డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి వరకు చూడండి. మీరు ఇలా చూస్తేనే వీడియో అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే కనుక విషయాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుంది. మరి మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీ ప్రభుత్వం బడ్జెట్ను అసెంబ్లీలో ప్రవేశపెట్టింది. ముందుగా సాధారణ, ఆ తర్వాత వ్యవసాయ బడ్జెట్ను సభ ముందు ప్రతిపాదించారు. 2.90 లక్షల కోట్లతో బడ్జెట్ను ప్రతిపాదిస్తూ పలు కీలక రంగాలకు ప్రాధాన్యత ఇస్తూ కేటాయింపులు అయితే చేశారు. ప్రత్యేకంగా వ్యవసాయ బడ్జెట్ను మంత్రి అచ్చెన్నాయుడు సభలో ప్రవేశపెట్టారు. దీంట్లో 43,402 కోట్లతో వ్యవసాయ బడ్జెట్ను సభలో ప్రతిపాదిస్తూ రైతులు ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకం పైన స్పష్టత అయితే ఇచ్చేశారనమాట. వ్యవసాయ ప్రత్యేక బడ్జెట్లో మంత్రి అచ్చెన్నాయుడు పలు కీలక అంశాలను ప్రస్తావించారు. తమ ప్రభుత్వం వ్యవసాయం, రైతులకు ఇచ్చే ప్రాధాన్యతను వివరించారు. 43,402 కోట్లతో వ్యవసాయ బడ్జెట్ను ప్రవేశపెట్టిన మంత్రి రాష్ట్రానికి వ్యవసాయం వెన్నెముక లాంటిదని పేర్కొన్నారు. రాయితీ విత్తనాలకు 240 కోట్లు ప్రతిపాదించారు. ప్రాథమిక పరపతి సంఘాల ద్వారా ఎరువులు పంపిణీ చేస్తామని ప్రకటించారు. బడ్జెట్లో భూసార పరీక్షలకు 38.88 కోట్లు, విత్తనాల పంపిణీకి 240 కోట్లు, ఎరువుల సరఫరాకు 40 కోట్లు కేటాయించారు. అదేవిధంగా పొలం పిలుస్తోంది కార్యక్రమానికి గాను 11.31 కోట్లు ప్రతిపాదించారు. ప్రకృతి వ్యవసాయానికి గాను 422.96 కోట్లు, డిజిటల్ వ్యవసాయానికి గాను 44.77 కోట్లు, వ్యవసాయ యాంత్రీకరణకు గాను 187.68 కోట్లు, వడ్డీ లేని రుణాలకు 628 కోట్లు, అన్నదాత సుఖీభవ పథకానికి గాను 4,500 కోట్లు అయితే కేటాయించడం జరిగిందండి. రైతు సేవా కేంద్రాలకు 26.92 కోట్లు, ఇంటిగ్రేటెడ్ అగ్రి ల్యాబ్స్కు 44.3 కోట్లు, పంటల బీమాకు 1,023 కోట్లు, వ్యవసాయ శాఖకు 8,564 కోట్లు, ఉద్యానవన శాఖకు 3,469 కోట్లు, పట్టు పరిశ్రమకు 108 కోట్లు, వ్యవసాయ మార్కెటింగ్కు 314 కోట్లు, సహకార శాఖ 308 కోట్లు. ఈ మేర అయితే బడ్జెట్లో కేటాయింపులు అయితే చేయడం అయితే జరిగిందండి. ఇక ఎన్నికలు ఇచ్చిన హామీ మేరకు రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి గాను ఈ పథకాన్ని అమలు చేయడం కోసం 4,500 కోట్లను బడ్జెట్లో ప్రకటించారు. గత ప్రభుత్వం అమలు చేసిన వైఎస్ఆర్ రైతు భరోసాను కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పేరుతో అమలు చేసింది. కేంద్రం ఇచ్చే 6,000కు రాష్ట్ర ప్రభుత్వం 14,000 సహా అర్హులైన రైతుల ఖాతాలోకి ఒక్కొక్కరికి 20,000 అందించనుంది. జనవరిలో సంక్రాంతి వేళ ఈ పథకం అమలు చేసేందుకు ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుందండి. బడ్జెట్లోనూ ఈ మేరకు ప్రతిపాదనలు చేయడంతో ఈ యొక్క పథకం అమలు దిశగా ప్రభుత్వం కసరత్తు అయితే ప్రారంభించిందనమాట. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో మీరందరూ కూడా మీ యొక్క Aadhaar card, ration card, bank అకౌంట్కి లింకప్ చేసుకోండి. అలాగే ఈకేవైసీ, ఎంపీసీ లింకులు కూడా చేసుకుని మీ బ్యాంక్ అకౌంట్ యాక్టివ్గా ఉందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా యాక్టివ్గా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకుని మీ యొక్క రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి, మీ గ్రామాల్లో ఉన్న మీ రైతు భరోసా కేంద్రాలకు వెళ్ళి మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి Aadhaar card, bank account link up అయ్యి ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. కొత్తగా అన్నదాత సుఖీభవ పథకానికి ఎవరైనా అప్లై చేసుకోవాలనుకున్నా కానీ వెంటనే మీరు అప్లై చేసుకోండి. అప్లై చేయడానికి మీరు మీ యొక్క ఆధార్ కార్డు, మీ యొక్క రేషన్ కార్డు, మీ యొక్క పట్టాదారు పాస్బుక్ నెంబరు, మీ యొక్క యాక్టివ్లో ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్ నెంబరు, మంచిగా ఉన్న ఫోన్ నెంబరు ఇవి తీసుకెళ్తే కనుక మీకు అక్కడ చేస్తారండి. దీంతో పాటుగా మీరు మీ యొక్క పంటకు ఈ క్రాప్ కూడా చేయించుకోవాలండి. అంటే మీరు వేసిన పంటకు బీమా కూడా చేయించుకుని ఉండాలన్నమాట. ఇలా మీరు బీమా చేయించుకుని ఉండటం వల్ల ప్రకృతి వైపరీత్యాల వల్ల మీకు ఏదైనా నష్టం వాటిల్లినప్పుడు గవర్నమెంట్ అయితే మీకు సహాయకంగా ఆర్థిక సహాయం చేస్తుందండి. దీంతో పాటుగా రైతులకైతే విత్తనాలు, అలాగే ఎరువులు, పొలానికి వ్యవసాయానికి సంబంధించిన యంత్రాలు కూడా చాలా సబ్సిడీ ధరలో మీకు వస్తాయన్నమాట. దీనికి కూడా బడ్జెట్లో అయితే కేంద్రం నిధులు, రాష్ట్రం అయితే నిధులు కేటాయించడం అయితే జరిగిందండి. ఇందాక నేను వీడియోలో చెప్పాను కదా, అన్ని వివరంగా విన్నారు కదా మీరు. ఒకవేళ మీకు అర్థం కాకపోతే ఇంకొకసారి వినండి వీడియోని. అలాగే కౌలు రైతులు కూడా ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటే కనుక వెంటనే మీరు కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి. మనకి జనవరిలో అయితే సంక్రాంతికి కానుకగా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఒకేసారి మీ అకౌంట్లో 20,000 జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మంచి ఇవాళ గుడ్ న్యూస్ రైతన్నలకి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మేము ముందుకు వస్తానండి. Thank you friends, thank you for watching.